పశ్చిమ నియోజకవర్గంలో 55వ డివిజన్ కంసాలపేటలో తిరుగుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మార్పు రావాలి, అరాచక పాలన పోవాలి అనే దీంట్లో ఉన్నారు. కానీ వాళ్ళ పరిస్థితులు చూస్తూ ఉంటే అక్కడక్కడ ఇక్కడ రోడ్డు కొంచెం బాగానే ఉంది, కానీ డ్రైనేజ్ సిస్టమ్ అధ్వానంగా ఉంది, కరెంటు సిస్టమ్ అధ్వానంగా ఉంది. ఇక్కడ ప్రజలకి పేదరికం, పేదల్లో ఉన్నారు ఎక్కువ. అది సరే, అనాదిగా కొంతమంది ఉండుండొచ్చు, కొంతమందికి ఆదాయం లేకపోవచ్చు. ప్రభుత్వం తరపు నుంచి సంపద సృష్టించి సంక్షేమం చేయటం అనేది లేదు. ఆదాయం ఎలా పెంచుకోవాలనేది చెప్పే నాదుడు లేడు. పిల్లలకి చదువు ఏం చదవాలి, వాళ్ళకి మోటివేట్ చేసే సిస్టమ్ లేదు, స్కిల్ డెవలప్మెంట్ లేదు. కేంద్ర ప్రభుత్వంలో అనేక పథకాలు ఈ రోజున మోడీ గారు ప్రవేశపెట్టి పేదరికంలో ఉన్న చిట్ట చివరికి, అంటే క్యూలో లాస్ట్లో ఉన్న వాళ్ళ వరకు ఈ పథకాలు వెళ్ళాలి అని ప్రజానాయకులు చేయమని చెబుతున్నారు. మన దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల్లో అది పూర్తిగా కుంటిపడిపోయి వచ్చిన డబ్బు అంతా కూడా డైవర్ట్ చేసి సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. ఇప్పుడైనా ప్రజలు మేలుకొని అపోజిషన్ స్టేటస్ కూడా, ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పారదోలకపోతే ఆంధ్రప్రదేశ్కి ఇక మోక్షం లేదు. ఆల్రెడీ ఇప్పుడు రెండు తరాలు, 2 జనరేషన్స్ నష్టపోయినాయి. 20 సంవత్సరాలు పడుతుంది ఇప్పుడు దీన్ని సరైన మార్గంలో పెట్టాలంటే, లేకపోతే అందరూ వలసకి వెళ్ళిపోవాలి ఆంధ్రప్రదేశ్ వదిలేసి. ఇవన్నీ సరిచేయాలంటే మార్పు రావాలి, మార్పు కోరుకుంటున్నారు. ముస్లిం సోదరులకు కూడా, సోదరి సోదరీమణులకు కూడా వాళ్ళకి ఎటువంటి రకమైన భయం ఉండక్కర్లేదు. మైనారిటీస్ అయిన క్రిస్టియన్స్ కూడా ప్రొటెక్షన్ ఇస్తాము అన్ని విధాల. వాళ్ళ ప్రాపర్టీస్ అన్నిటికీ కూడా సరిహద్దులు ఫెన్సింగ్ కట్టించి వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తామని కూడా చెబుతున్నాం. అన్ని విధాల పశ్చిమ నియోజకవర్గానికి పునర్నిర్మాణం చేయవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఏమాత్రం ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా, అంటే అప్పట్లో మరి ఒక 30 సంవత్సరాల క్రితం అయితే వాళ్ళ నిధులు ఆదాయం బాగా తక్కువ ఉండి చేయలేకపోయారని తెలియదు, కానీ వీళ్ళకి ఒక మంచి గైడెన్స్, దశ దిశ కనుక నిర్ణయించి చిన్న చిన్న లీడర్స్ ద్వారా కనుక దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే పేదరికం ఉండొచ్చు, కానీ పేదరికం కూడా శుభ్రంగా హైజీనిక్గా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. అలా లేకుండా తెలియకుండా ఉన్నారు. ఒక మనిషి రోజుకి 10 గంటలు పనిచేయగలరు శుభ్రంగా ఆరోగ్యంగా అంటే, వీళ్ళు 2 గంటలు కూడా అనారోగ్యంగా పనిచేస్తున్నారు. మనిషి యొక్క కెపాసిటీ, ప్రొడక్టివిటీ పూర్తిగా తగ్గిపోయే దిశలో ఉంది నియోజకవర్గంలో ఎవరిని చూసినా. కాబట్టి వాళ్ళకి ఆరోగ్యమైన ఫుడ్ ఎలా తినాలి, ఆరోగ్యంగా రోజు వ్యాయామం ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చెప్తే వాళ్ళంతటికి వాళ్ళు కాళ్ళ మీద నిలబడి బ్రహ్మాండంగా సంపాదించుకొని ఈ ఫ్రీబీస్ కోసం చూడరు. సంక్షేమం చాలా అవసరం, కానీ వాళ్ళు జీవన విధానాలు కూడా మార్పించాలి, మార్పించే విధంగా చెప్పేవాళ్ళు ఉండాలి. ఆ వ్యవస్థని క్రియేట్ చేస్తాము.